Warangal నగర పట్టణంలోని గాంధీ హాస్పిటల్ ముందు ఏ బస్సు కూడా ఆగడం లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఈ ప్రయాణికులను అడిగి తెలుసుకుందాం ఏమైందో. అమ్మా, బస్సు ఎందుకు ఆగుతలేదు ఇక్కడ? బస్సు మీరు ఎంతసేపు అయింది వచ్చి?
మేము వచ్చి అర్ధ గంట అవుతుంది.
అర్ధగంట అవుతుందా? అర్ధగంట నుంచి ఒక్క బస్సు ఆపలేదా?
ఆపలేదు.
ఏ బస్సులు పోయినా ఇక్కడ నుండి? ఏ ఊరు బస్సులు వెళ్ళిపోయినా ఇంతకుముందు మీ చెప్పండి. అరే అలా చెప్తారు.
నర్సంపేట బస్సులు ఆపలే. నర్సంపేట బస్సులు ఆపుతలేదు. భద్రాచలం పోయింది, ఆపలేదు.
లోకల్ బస్సులు ఆపిల్లా? లోకల్ బస్సులు కూడా ఆవడం లేదు. ఈ యొక్క నగర నడిబొడ్డున గాంధీ హాస్పిటల్ ముందు కూడా బస్సులు ఆగడం లేదు. దీనికి మన యొక్క ప్రయాణికులు చాలా ఇబ్బందికరంగా పడుతున్నారు. ఒకవైపు, మరొక వైపు ఎండలు కూడా బాగా ఉన్నందున చాలా బాధతోని ఉన్నారు. నువ్వు అక్కడ ఆపింది.